హలో హోమ్ లేడీస్, నమస్తే అండి. Welcome back to my channel me Jabeen's home kitchen. Friends, today మన కిచెన్లో రెసిపీ వచ్చేసి పాలక్ పన్నీర్ అయితే చేయబోతున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా చాలా ఈజీ ప్రాసెస్లో మనం ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోని ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. అందుకే లాస్ట్ వరకు చూడండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, లైక్ చేయండి, ఓకేనా? సో చూసారా, నేనైతే పాలకూర అలాగే పొడవుగా కాకుండా సన్నగా కట్ చేసి వాటర్ వేసి అయితే ఈ విధంగా స్టవ్ మీద పెట్టేశాను. అది బాగా ఉడుకుతూ ఉంది. పక్కన వచ్చేసి నేను ఆల్రెడీ ఆనియన్స్ అయితే సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. దాని తర్వాత ఇక్కడ పన్నీర్ అయితే చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. సో తినడానికి అయితే చాలా ఈజీగా ఉంటుందని. అలాగే నేనైతే ఇప్పుడు ఈ పన్నీర్ మొత్తం అయితే ఫ్రై చేసేసుకుంటున్నాను ఆయిల్లో అయితే. చాలా మటుకైతే ఈ పాలక్ పన్నీర్లో చాలామంది అలాగే డైరెక్ట్గా వేసేస్తూ ఉంటారు పన్నీర్ అయితే. అలా కూడా చేసుకోవచ్చు, అది కూడా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా చేసుకున్న టేస్టీగా ఉంటుంది. సో ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు చేసుకోవచ్చు అండి, రెండు రకాలుగా కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా ఫ్రై చేసి వేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ అయితే. సో చూస్తున్నారా, ఈ విధంగా మనం పక్కన ఇంకా ఇంగ్రీడియంట్స్ అయితే ఇంకా పేస్ట్ అయితే చేసుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్నారా, మిక్సీ జార్లో వచ్చేసి మూడు పెద్ద టమాటాలు కట్ చేసి వేసుకున్న, ఆరేడు పచ్చిమిర్చి, కాజు, బాదం వేసేసుకోండి కొన్ని. అలాగే మిక్సీకి అయితే పట్టేసాం, బాగా పేస్ట్ చేసుకోవాలి. అదే మిక్సీ జార్లో మనం ఆ పేస్ట్ తీసేసి పాలకూర కూడా పేస్ట్ చేసుకోవాలండి. చూస్తున్నారా, తర్వాత ఒక పెద్ద బౌల్ అయితే నేను స్టవ్ మీద పెట్టేసుకున్నాను. ఆయిల్ అయితే బాగా వేసేసుకుంటున్నాను. పెద్ద మూడు స్పూన్లు అయితే ఆయిల్ అయితే వేసేసుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత జీలకర్ర అయితే వేస్తున్నాను వన్ టేబుల్ స్పూను. బాగా వేగిన తర్వాత వెంటనే అందులో కరివేపాకు అయితే వేస్తున్నాను. సో కరివేపాకు వేగిన తర్వాత వెంటనే సన్నగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్ ముక్కలు అయితే వేస్తున్నాను. ఇవి మనకి బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. సో గోల్డెన్ కలర్ వచ్చేసింది కదా, ఇప్పుడైతే రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి మసాలా అయితే వేస్తున్నానండి. సో అది కూడా వేసి మసాలా కూడా మనకి ఆయిల్లో బాగా వేగేంత వరకు కలిపేసుకోవాలి. తర్వాత వెంటనే మనం పేస్ట్ చేసుకున్నాం కదా ఈ కాజు, టమాటా, బాదం అది వేసేసుకొని అలాగే హాఫ్ టేబుల్ స్పూను పసుపు అయితే వేసేసుకుంటున్నాను. వన్ టేబుల్ స్పూన్ దాకా అయితే వేసేసుకోండి. అలాగే ఇక్కడ చూస్తున్నారా పాలక్ పేస్ట్ అండి, మొత్తం వేసేస్తున్నాను. అలాగే ఇందులో ఉప్పు తగ్గట్టు మన టేస్ట్కి తగ్గట్టు ఉప్పు అండి, బాగా one and half tablespoon అయితే వేస్తున్నాను. కాస్త ఎక్కువనే చేస్తున్నాను కాబట్టి. సో చూస్తున్నారా, ఇప్పుడు మనం ఇదంతా బాగా మనకు కలిపేసుకోవాలి, పచ్చివాసన పోవాలి. ఆయిల్ పైకి వస్తూ ఉండగానే మనం అందులో వచ్చేసి Kashmiri chilli one tablespoon, అలాగే normal chilli powder one tablespoon, అలాగే ధనియాల పౌడర్ అయితే వేస్తున్నాను వన్ టేబుల్ స్పూన్. ఇదంతా బాగా కలిపేసుకోవాలి. కాస్త ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అలా మూసేసి వదిలేద్దామండి. సో నేనైతే ఈ పాలక్ పన్నీర్ అయితే మా సిస్టర్ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడైతే చేశానండి. తనకు రిలేటివ్స్ అయితే వచ్చారు ఆ రోజు. సో తనైతే నైట్ డిన్నర్కి ఈ విధంగా చపాతీ రోటీలో కావాలన్నందుకు నేనైతే చేశాను తనతో పాటు. సో అప్పుడు తీసుకున్న వీడియోనే ఇప్పుడైతే నేను అప్లోడ్ చేస్తున్నాను, ఓకేనా? సో చూడండి, ఈ విధంగా మనకి బాగా అయిపోయింది కదా. పాలక్ అయితే మొత్తం ఆయిల్ అయితే పైకి వచ్చేసింది కదా. ఇప్పుడు వెంటనే మనం ఫ్రై చేసేసుకున్నటువంటి ఈ పన్నీర్ అయితే వేసేసుకోవాలి, బాగా కలిపేసుకోవాలి. సో అంతే అండి, చాలా మటుకు ప్రాసెస్ అయితే అయిపోయింది, చాలా ఈజీగా అయిపోయింది. ఇప్పుడు మనం ఇందులో కాస్త కసూరి మేతి ఉంటుంది కదా డ్రై, అది తీసేసుకొని కాస్త అలాగా మెదిపేసి వేసేసుకుందామండి. అంతే అండి, అయిపోయింది. మీ దగ్గర ఒకవేళ ఉంటే ఫ్రెష్ క్రీమ్ గాన ఉంటే గాన వేసేసుకోండి. ఇంకా లాస్ట్లో కాస్తంత వన్ టేబుల్ స్పూన్ వచ్చేసి గరం మసాలా వేసేసుకోండి. మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది వేసేసుకోండి. ఇంకా లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసేసేయండి. అంతే అండి, అయిపోయింది. చూసారా పాలక్ పన్నీర్ అయితే ఎంత ఎమ్మి ఎమ్మిగా ఎంత డెలిషియస్గా ఉంది కదా, చూస్తానే తిన్నట్టుగా ఉంది కదా. సో పరోటాల్లోనూ తందూరిలోనూ సూపర్గా ఉంటుంది. సో ఈ ఫ్రెండ్స్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఓకే.